కల్తీ కల్లు ముప్పై మందిని అస్వస్థత పాలు చేసింది. కృత్రిమ కళ్ళు తయారు చేసి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు కొందరు. ఇలాంటి కళ్ళుతో Kamareddy లో ముప్పై మంది అస్వస్థతకు గురయ్యారు. దీనికి సంబంధించిన Breaking News ఇప్పుడు మనం చూడబోతున్నాం. Kamareddy లో కల్తీ కళ్ళు కల్లోలం రేపుతోంది. కల్తీ కళ్ళు ఘటనలో దాదాపు ముప్పై మంది అస్వస్థతకు గురయ్యారు. నిన్న గాంధారి మండలం గౌరారంలో కుస్తీ పోటీలు జరిగాయి. కుస్తీ పోటీలకు వెళ్లిన కొంతమంది అక్కడ కళ్ళు తాగారు. కొద్దిసేపటికే వారికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ముప్పై మందిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం బాధితులకు బాన్సువాడ, కామారెడ్డి ఆసుపత్రుల్లో చికిత్సను అందిస్తున్నారు. ఇక బాధితుల్లో తల, మూతి వంకర్లు తిరగడం, శరీర భాగాలు వనకడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి.
మీదేంది? మీరెడీ కాదు. మా భార్య పేరు భార్య.
మా నిజామాబాద్ రిపోర్టర్ దివాకర్ మరింత సమాచారం అందిస్తారు ఫోన్ లైన్లో. దివాకర్, అది కల్తీ కళ్ళ నిర్ధారించారా? నిర్ధారిస్తే ఎవరు దానికి వారికి సప్లై చేసింది? వారిని అదుపులోకి తీసుకున్నారా? ప్రస్తుతం ఆ ముప్పై మంది ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ఎస్, ఈ కల్తీ కళ్ళు కామారెడ్డి జిల్లాలో కలకలం సృష్టిస్తుంది. అయితే నిన్న అధికారులు నిన్న జరిగిన ఘటనలో శాంపుల్ సేకరించారు. దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ కు నిజామాబాద్ కు పంపించడం జరిగింది. దాంట్లో కల్తీ జరిగినట్లు అధికారులు నిర్ధారించడం జరిగింది. డిపో నిర్వాహకులు సురేందర్ గౌడ్ తో పాటు మరో నలుగురిపై కేసు నమోదు చేశారు. ఈ ఈ ఘటన కొనసాగుతుండగా తాజాగా ఈ రోజు కూడా మళ్ళీ గాంధారి మండలం గౌరారంలో ముప్పై మంది అస్వస్థకు గురయ్యారు. వీరు ఇందులో ముగ్గురు సీరియస్ గా ఉండడంతో వారిని కామారెడ్డికి తరలించడం జరిగింది. అంటే మొత్తం మీద ఈ కృత్రిమ కళ్ళులో ఏవైతే రసాయన పదార్థాలు కలుపుతున్నారో దానివల్ల ప్రజల ప్రాణాల మీదకి వస్తుంది. వారంతా వింతగా ప్రవర్తించడం, వారు మతి స్థిమితం కోల్పోవడం, స్పృహ తప్పి పడిపోవడం లాంటి ఘటనలు జరుగుతున్నవి. ఇవి గ్రామాల్లో మొత్తం ఈ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో పాకుతుంది. ఎవరైతే డిపో నిర్వాహకులు ఉంటారో వారంతా ఈ రసాయన పదార్థాలను ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒక ముఠా సభ్యుల దగ్గరికి వెళ్ళి తీసుకురావడం వల్ల అన్ని డిపోలో ఇదే సేమ్ ఘటనలు జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ రోజు గౌరారంలో జరిగింది. మరింత ఈ బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అటువైపు అధికారులు మాత్రం నిన్న ముగ్గురుని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేసు నమోదు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ గౌరారం ఘటనపై కూడా విచారణ చేపడుతున్నారు. అక్కడికి ఎక్సైజ్ అధికారులు గ్రామానికి మరి కాసేపట్లో చేరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి కళ్ళు శాంపిళ్లను సేకరించి దాన్ని కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించడం జరుగుతుంది. అది రేపు ఆ రిపోర్ట్స్ వస్తాయి. దాంట్లో కల్తీ జరిగిందా, అసలు ఏ మోతాదులో ఏ రసాయన పదార్థాలు, ఆల్ఫోజలం ఉందా, అసలు క్లోరోహైడ్రేట్ ఉందా, ఎలాంటి రసాయన పదార్థాలు కలపడం జరిగింది అనేది స్పష్టత రేపు ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే రైట్ దివాకర్, అది కల్తీ కళ్ళు ముప్పై మందిని అస్వస్థత పాలు చేసింది Kamareddy లో. మనం విజువల్స్ చూస్తున్నాం. కొంతమంది కృత్రిమంగా కళ్ళు తయారు చేస్తున్నట్టుగా గుర్తించారు. ఎవరైతే ఏ డిపో నుంచి అయితే ఆ కళ్ళు వచ్చిందో, వీరికి సప్లై చేసిన కళ్ళు వచ్చిందో వారిని ఆల్రెడీ నలుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇంకా శాంపిల్స్ని ఇక ల్యాబ్కి పంపించారు. అండ్ ఇటు మరోవైపు గాంధారిలో కూడా, అదే నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా జిల్లాకు చెందిన గాంధారిలో కూడా కల్తీ కళ్ళుకు సంబంధించిన ఘటన వెలుగు చూసింది.
మనం చూస్తున్న ముప్పై మంది అస్వస్థత పాలయ్యారు. గాంధారి మండలం గౌరారంలో కుస్తీ పోటీలు జరిగాయి. ఆ కుస్తీ పోటీలకు వెళ్ళిన కొంతమంది కళ్ళు తాగారు. కొద్దిసేపటికే వారికి వాంతులు, విరేచనాలు అయ్యాయి. ప్రస్తుతం ఈ ముప్పై మంది అటు కామారెడ్డిలోను, అటు గాంధారిలోను, బాన్సువాడలోను చికిత్స పొందుతున్నారు.
నిన్న మా ఊర్లో కుస్తీ పోటీలు జరిగినాయి శ్రీరామనవమి సందర్భంగా. శ్రీరామనవమి సందర్భంగా కుస్తీ పోటీలు జరిగితే దాంట్లో కల్తీ కల్తీ కళ్ళు అందరూ జాతరకు వచ్చిన వాళ్ళు, మా విలేజ్ వాళ్ళు కల్తీ కళ్ళు తాగారు. దాంట్లో మద్యం ఎక్కువ వేసారు, ఆల్కహాల్ ఎక్కువ వేసారు గుల్ఫారం. దానివల్ల చాలామందికి నాలుకలు దొడ్డు కావడం, మిడ్సులు వెనకకు పోవడం, మాట పడిపోవడం, ఫిట్స్, బీపీ అలాంటివి ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల నిన్న బాన్సువాడ ఏరియా హాస్పిటల్ తీసుకుపోయారు. ఒక వంద మంది దాకా జాయిన్ అయినారు ఏరియా హాస్పిటల్. కొంతమంది కామారెడ్డి షిఫ్ట్ చేసారు, కొంతమంది సెవెన్ హిల్స్. వీళ్ళు కల్.